హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. బయట వర్షం పడుతూనే ఉంది. ఇంక ఇంట్లో అయితే అంతా కసువు అయితే ఊడ్చుకొని వచ్చేసాము. ఈరోజు సాటర్డే అయినా స్కూల్ పోవాలి కదా, మా పాపకైతే స్కూల్ ఉందనమాట. ఇంకా అన్ని సామాన్లన్నీ కడిగేసుకున్నాము. ఇక్కడ చూసేసారా, ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకున్నామండి. ఇడ్లీ పిండి తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే సాంబార్కి పెట్టేద్దామని చెప్పేసి సాంబార్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి బ్యాల్ అయితే పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ మా హద్విత పొద్దున్నే వచ్చేసి మాతో అయితే ఆడుకుంటుంది. ఇంక ఇడ్లీ పిండి తీసేసి దాంట్లోకి సోడా పొడి ఉప్పు కలిపి పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడ ఒక విజిల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా సాంబార్ కోసం అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇంకా దాంతోపాటు మా హనీకి అయితే క్యారియర్ కూడా రెడీ చేయాలి. అన్నం అంటే ఈరోజు వచ్చేసి ఇడ్లీ సాంబార్ దాంతోపాటు చట్నీ వేసుకుంటే వైట్ రైస్ పెట్టేస్తే సాంబార్ అన్నం సరిపోతుందని చెప్పేసి పెట్టేసాను అనమాట. ఇక్కడైతే ఇంకా అంతా ఆయిల్ పట్టేసి ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. ఎందుకో కానీ స్టవ్ మాత్రం భలే సతాయిస్తుంది. పెద్ద స్టవ్ మండుతుంది కానీ చిన్న స్టవ్ అస్సలు మండట్లేదు. ఈ టైం అయినప్పుడు ఇదొక్కటి చాలా కష్టం కదా, ఇలా ఒకే స్టవ్ మండి ఒకే స్టవ్ మండకపోతే. ఇంకొక స్టవ్ పైనే చేసేసాను. ఎంతసేపు అయినా ఇడ్లీ అయింది, చట్నీ అయింది, దాంతోపాటు సాంబార్ కూడా అయిపోయింది. కానీ వాటర్ అయితే అస్సలు హీట్ అవ్వలేదు మా హనీ కోసము. ఇంకైనా అట్లనే పెట్టేసాము అవి. అంటే చాలా అంటే చాలా చిన్నగా మండుతుంది చూసారా, వాటర్ అస్సలు హీట్ అవ్వలేదండి. ఇంకా పప్పు బ్యాలు ఉడికిపోయినా కానీ వాటర్ అయితే అస్సలు హీటే కాలేదు, అంత చిన్నగా మండుతుంది అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇడ్లీ కూడా ఇది పాది సాంబార్ పప్పు దించిన తర్వాత ఇక్కడ ఇది చేసేసాను. పల్లీలు కూడా ఈ పొయ్యి పైన ఇది చేసాను అనమాట. ఇక్కడ ఇంకా అట్లనే వాటర్ సన్నగా పెట్టేసి ఇంకా ఇక్కడైతే పప్పు రాముకుంటున్నాను, చింతపండు నానేసాను కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీ తిరువాత వేద్దాము, దాంతోపాటు చట్నీ కూడా మిక్సీ పట్టేసేయాలి కాబట్టి ఇక్కడ చట్నీ అయితే మిక్సీ అయితే పట్టించేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే లేవండి, అందుకోసం ఎర్ర చట్నీ అయితే కారం వేసి చేసుకుంటున్నాం అనమాట. ఇంక ఇది చేసి మా పిల్లలు బాగా తింటారు పచ్చిమిర్చి చట్నీ కన్నా. సో అయితే ఇది అయితే చేసేస్తున్నాను. ఇంకొక పక్క వచ్చేసి ఇంకా అక్కడ అది కూడా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ పక్కన పెట్టేసి ఇక్కడ సాంబార్కి అయితే పెడుతున్నానండి. నేను ఎలా చేసుకుంటానో సాంబార్ చూపిస్తారండి. సాంబార్ అంటే ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవండి, అందుకోసం ఆనియన్ వేసి చేస్తాము. ఆనియన్ సాంబార్ చాలా బాగుంటుంది ఆనియన్ వేసి చేస్తే. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఆనియన్ ఒక 2 కట్ చేసుకునేటివి, పచ్చిమిర్చి, టమాటా, అట్లనే పసుపు, ఉప్పు, కారం, దాంతోపాటు సాంబార్ పొడి, కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఇందులోకే వేసేసుకుంటాను. అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో చింతపండు పులుసు పిండుకుంటాం కదా, తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకొక 2 విజిల్ పెట్టేసుకొని సాంబార్ పొడి వేసేసుకుంటే సాంబార్ రెడీ అండి. చాలా చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. ఇంకా దీంతోపాటు ఇడ్లీ అయింది, సాంబార్ అయింది, చట్నీ అయింది. ఇంకా వాటర్ కాగలేదు, ఇంకా ఇప్పుడు కాగినాయి అనమాట. ఇదైతే ఇంకా ఒక 2 విజిల్ పెట్టేద్దామని చెప్పేసి సాంబార్ పొడి వేసి సాంబార్ అయితే విజిల్ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు చూసారా, ఇప్పుడు చూపిస్తా చూడండి, స్టవ్ చూసారా ఇంత చిన్నగా వండితే ఏం వంట అవుతుంది. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది అని చెప్పారు, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మా హనీ కోసం స్నానం చేపించడానికి మా అవ్వ వాటర్ అయితే తీసుకొని పోయింది.
ఇక్కడ ఇంకా రైస్కి అయితే పెట్టేశానండి. అదే చిన్న స్టవ్ పైన సాంబార్ విజిల్ వచ్చే వరకు. అయినా అస్సలు ఇది కానే కాలేదు. మా హనీకి ఇంకా చట్నీ ఇడ్లీ అయితే పెట్టిచ్చేస్తాను. మా అవ్వ అయితే తినిపిస్తూ ఉంది మా హనీకి. ఇంకా సాటర్డే కదా, ఇంకా మా హద్విత కూడా జడ వేసుకొని మా హద్విత అయితే తింటుంది తను కూడా. ఇంకా పిల్లలతో అస్సలు మామూలుగా ఉండదు కదా ఇంట్లో నా పనులు. ఇంకా నేను మా హనీ కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది, కానీ ఇంకా అన్నం అయితే అవ్వలేదు. అన్నం వంపాలని చెప్పేసి నేను పొయ్యి కాడే ఉన్నాను. ఇంకా ఆ పిల్ల వెళ్ళిన తర్వాత బండలు కడుక్కోవాలి, దాంతోపాటు పూజ చేసేసుకోవాలి, చాలా పని ఉంటుంది కదా. సాంబార్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఈ ఇడ్లీ సాంబార్ చాలా బాగుంటుంది. మా హనీకి వచ్చేసి 2 పెట్టాలన్నమాట స్నాక్స్ బాక్సులు. ఒక స్నాక్స్ బాక్స్ వచ్చేసి 11కి ఆ టైంలో తింటుంది. ఇంకొక స్నాక్స్ బాక్స్ వచ్చేసి 2 are 3 లోపల తింటుంది అనమాట ఆ టైంలోన. సో అందుకోసమే 2 పెట్టాను. ఒక దాంట్లో బిస్కెట్స్ గోడంబి, ఇంకొక దాంట్లో మూందాలు క్రీమ్ బిస్కెట్స్ అండి, బ్రూబాన్. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకురావాలని చెప్పేసి ఈ రోజుకైతే ఒకటి అడ్జస్ట్ చేసి పెట్టేశాను అనమాట. ఇడ్లీ కూడా తినేసింది. ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవాలి ఇంకొక వాయి, మేమందరం ఉన్నాగా తినేవాళ్ళము. ఇక్కడ వచ్చేసి సాంబార్ కొంచెం ఎక్కువ వేసి ఇది కట్టేసాను అనమాట క్యారియర్. ఇలా ఉంటేనే తింటుంది అనమాట మా పాప. ఇంకా క్యారియర్ కట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. మహాని స్కూల్కి వెళ్ళిపోయింది. మహాని స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే టీ చేసేసుకొని నేను మా అవ్వ అయితే తాగేసామన్నమాట. ఇంకా అంత బండలు కడుక్కొచ్చి ఇంకా పూజ చేసే లోపల 11 అయితే అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ క్లిప్స్ ఏం తీయలేదు, డైరెక్ట్ పూజ అయితే చూపించేస్తున్నాను చూడండి మీకు. పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత నేను మా అవ్వ అయితే ఇద్దరు తినేసామండి. ఇంకా దాని తర్వాత మా హనీని అయితే పిలుచుకురావాలి. ఇంకా రైస్ కూడా అప్పుడుదే ఉండింది. ఇంకా ఇడ్లీలు అయితే ఇంకా 3 ప్లేట్లు అట్లనే ఉన్నాయి. కొత్త అంటే మళ్ళీ ఇంకొక వైపు పెట్టిన తర్వాత 3 ప్లేట్లు అట్లనే ఉండే అనమాట. ఇంకా అదే మధ్యాహ్నం ఇంకో మా చిన్న పాపకు తినిపించేసి నేను కూడా ఇడ్లీ మధ్యాహ్నం తినేసాను. ఎందుకంటే ఇంకా పొద్దున వచ్చేసి ఒక 2 వాయిలు అంటే ఎక్కువ అయిపోతుంది. ఇంకా రెండు వాయిలు ఇంకా ఉంటుంది నలుగురే కాబట్టి, సో అందుకోసమే ఎక్కువైనా అని చెప్పేసి మధ్యాహ్నం కూడా తినేసామన్నమాట. ఇంక మా హనీని వెళ్ళి స్కూల్కి పిలుచుకురావాలి. పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. అస్సలు అంటే అస్సలు గ్యాప్ లేనే లేదు. ఇంకా పొద్దున గొడుగేసుకొని పోయి మా అవ్వ ఇడిచి వచ్చింది. ఇంకా ఇప్పుడు సాయంత్రం కూడా నేను గొడుగేసుకొని పోయి పిలుచుకొని వచ్చేసాను. మీకు చూపించేసా చూడండి, ఇక్కడ వర్షం చూసారా పడుతూనే ఉంది. అసలు ఎక్కడెక్కడ అసలు ఇది తడి లేకున్నట్టే లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తింటుందన్నమాట మా అవ్వ కూడా స్నానం చేసి వచ్చి. ఇడ్లీలు అవి తీయక ముందువి ఇంకా ఇక్కడ పెట్టేసామన్నమాట. ఇంక మా హనీని అయితే పిలుచుకొని వచ్చేసిన తర్వాత మా హనీ కూడా ఇంకా సాయంత్రం అయితే పిల్లలకి పాలిచ్చి టీ అయితే తాగేసామన్నమాట. ఆ క్లిప్స్ అయితే ఏవి తీయలేదండి, ఇవి మార్నింగ్ వరకే ఉన్నాయి. ఇంకా ఆ రోజు ఎందుకో తీయలేదు, కొంచెం బద్ధకంగా అనిపించింది. సో అందుకోసం మీకు అన్నీ చెప్తున్నా అనమాట. ఇంకా ఈవినింగ్ చాలా చల్లగా ఉంది పొద్దున్న నుంచి అని చెప్పేసి మా అవ్వ అవి చేసిందండి అటుకులు, అవి కూడా చూపిస్తాను. ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరు పాలు తాగుతున్నారు మహని స్కూల్ నుండి వచ్చి.
అమ్మ, ఏం చేస్తున్నావు?
నేను కూడా ఇక్కడ టీ తాగుతున్నాను. ఇంక ఈవినింగ్ చెప్పా కదా, మా అవ్వ వచ్చేసి అటుకులను ఆయిల్లో ఫ్రై చేసి ఇంకా పల్లీలు వేసి ఇట్లా చేసింది. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching to our video. ఇంకా మీకు మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. బయట వర్షం అయితే పడతానే ఉంది. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందో లేదో కమెంట్ చేయండి. ఇక్కడ చూసారా, మా హద్విత అయితే తీసుకుంది, అస్సలు తినలేదు, అంతా చల్లేసింది అనమాట. ఇంకా అందరు కూర్చొని ఈవినింగ్ స్నాక్స్ని ఇలా ఎంజాయ్ చేస్తాము. మీరు ఏం చేసుకున్నారో స్నాక్స్కి కామెంట్ చేసేసేయండి. Bye. Thanks for watching to our video.